ప్రజలకు మళ్ళీ షాక్, ఉల్లి ధరలు పెరగబోతున్నాయి. అవును, ఇప్పటి వరకు ఎగుమతులకు నిరాకరించిన కేంద్రం ఇప్పుడు ఉల్లి ఎగుమతులకు ఎత్తివేసింది. ఉల్లి ఎగుమతులు ఎత్తివేయడంతో ఉల్లి భారీగా ఎగుమతి అయితే కాబోతుంది వేరే దేశాలకు. ఈ నేపథ్యంలో భారీగా ధరలు మళ్ళీ పెరగబోతున్నాయి. మనం చూసుకున్నట్లయితే మరొకసారి ఇట్లా ఆకాశాన్ని అంటబోతున్నాయి. దేశంలో ఉల్లి ఎగుమతులపై విధించిన ఆంక్షలను కేంద్ర ప్రభుత్వం ఎత్తివేసింది. కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ ఉల్లిపాయల ఎగుమతుల విధానాన్ని నిషేధిత జాబితా నుంచి తొలగించేసింది. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు తక్షణమే అమల్లోకి వచ్చేలా కనీస ఎగుమతి ధరను మెట్రిక్ టన్నుకు ఐదు వందల యాభై డాలర్లుగా నిర్ణయించింది. ఈ మేరకు విదేశీ వాణిజ్య విధానంలో సవరణలు చేస్తున్నట్లు మే నాలుగున నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. అయితే మొత్తంగా మనం చూసుకుంటే ప్రభుత్వం నలభై శాతం ఎగుమతి సుంకాన్ని విధించింది వీటి మీద. దీంతో నలభై శాతం సుంకంతో ఉల్లిని విదేశాలకు ఎగుమతి చేసుకునేందుకు వీలు కూడా కలుగుతుంది. ప్రస్తుతం ఉల్లి ఎగుమతిపై నిషే నిషేధం అయితే ఉంది. అందుకే ప్రజెంట్ ధరలు అయితే తక్కువగా అయితే దొరుకుతున్నాయి అన్నమాట. అయితే మిత్ర దేశాలైన యూఏఈ, బంగ్లాదేశ్కు మాత్రం నిర్దిష్ట పరిమాణంలో ఉల్లి ఎగుమతులకు కేంద్ర ప్రభుత్వం అనుమతించింది. గత ఏడాది ఆగస్టులో ఉల్లిపై నలభై శాతం ఎగుమతి సుంకాన్ని విధించింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఎగుమతి ఎగుమతి నిషేధం విధించిన దాదాపు ఐదు నెలల తర్వాత ఏప్రిల్ ఇరవై ఆరున మహారాష్ట్ర నుంచి ప్రధానంగా ఆరు పొరుగు దేశాలకు దాదాపు లక్ష మిలియన్ టన్నుల ఉల్లిని ఎగుమతి చేసేందుకు ప్రభుత్వం అనుమతించింది. సో ఇలా బయట దేశాలకు ఎగుమతికి అనుమతించడం వల్ల మన దేశంలో ఎక్కువగా అయితే దొరకదనమాట. దొరకకపోవడం వల్ల డిమాండ్ అయితే పెరిగి ధర అయితే పెరిగిపోతుంది. సో ఈ నేపథ్యంలో మళ్ళీ ఉల్లి ధరలు అయితే భారీగా పెరగబోతున్నాయి. ఇది ఒక ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు ప్రజలందరికీ కూడా. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.